Nalgonda జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో జిల్లా అభివృద్ధి సమన్వయ పర్యవేక్షణ కమిటీ సమావేశానికి ముఖ్య అతిథులుగా మంత్రులు తుమ్మల, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఎంపీలు కుందూరు రఘువీర్ రెడ్డి, చామల కిరణ్ కుమార్ రెడ్డి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి, జిల్లా ఎస్పీ శరత్ చంద్ర, అన్ని శాఖల ఉన్నతాధికారులు, అధికారులు, పోలీసు అధికారులు తదితరులు పాల్గొన్నారు. మంత్రి కొండా సురేఖ మరో వివాదంలో చిక్కుకున్నారు. ఇటీవల నటుడు నాగార్జున ఫ్యామిలీ గురించి అభ్యంతరకర వ్యాఖ్యలు చేయడంతో వివాదంగా మారిన విషయం తెలిసిందే. అదేవిధంగా కొండా సురేఖ ఓ మహిళ మధ్య జరిగిన సంభాషణ సామాజిక మాధ్యమాల్లో తెగ వైరల్ కావడంతో వార్తల్లో నిలిచారు. తాజాగా మరోసారి ఆమె మాట్లాడిన వీడియో కాల్ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. అందులో కూతురుతో మంత్రి కొండా సురేఖ మాట్లాడుతూ, ఈరోజు మా అందరి పండుగ ఉంది, బిర్యానీలు తెప్పిస్తున్నాం చిన్న పాప పేరుతో, మా టీం అంతా కూడా ఇవాళ ఫుల్ ఎంజాయ్, బిర్యానీ ఉంటే బీర్ ఉంటుంది కదమ్మా పాపం, అఫీషియల్గా సెలబ్రేషన్స్ అంటే అఫీషియల్గా ఇచ్చేది, ఇక అన్అఫీషియల్గా అంటే అని అన్నారు. అదేవిధంగా మరో వీడియోలో ఎవరు ఎక్కువ డ్యాన్స్ చేస్తే వాళ్లకు మందు ఎక్కువ అని మంత్రి చెప్పడం ఉంటుంది. మందు ఏరులై పారుతుంది. అక్కడ వరంగల్లో కొండా మురళి మందు ఏరులై పారిస్తున్నారు, ఇక్కడ కొండా సురేఖ పారిస్తున్నారు అని కూతురు సుస్మితా పటేల్ వీడియోలో అంటారు. ఇప్పుడు ఆమె మాట్లాడిన వీడియో కాల్ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ప్రతిపక్షాలను తిట్టడానికి, అక్రమ కేసులు పెట్టడానికి తప్ప రైతుల కోసం కాంగ్రెస్ ప్రభుత్వం చేసిందేమీ లేదని మాజీ మంత్రి harish rao విమర్శించారు. ఇచ్చిన ఏ ఒక్క హామీని నెరవేర్చకుండా రైతులను మోసం చేసిందన్నారు. ఖమ్మం పత్తి మార్కెట్లో బీఆర్ఎస్ నేతల బృందం పర్యటించింది. రైతులతో మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ధరలు తగ్గించి కొనుగోలు చేస్తున్నారని రైతులు నేతల దృష్టికి తీసుకొచ్చారు. అకాల వర్షాలకు పంటలు దెబ్బతిని దిగుబడి రాక రైతులు ఇబ్బందులు పడుతున్నారని, కనీసం మద్దతు ధర కల్పించడంలో ప్రభుత్వం విఫలమైందన్నారు.
ఏమంటున్నారు మరి రేటు? ఇప్పుడే వచ్చారు. ధర తగ్గుతుందా? ఎలా ఉంది ధర? ఆ రోజేమో అన్ని పంటలకు బోనస్ ఇస్తామన్నారు. పత్తికి కూడా 500 బోనస్ అని చెప్పారు. ఈరోజు బోనస్ మాట బోగస్ అయిపోయింది. కనీసం మద్దతు ధర కూడా రావడం లేదు. ఒకవైపు అకాల వర్షాలతోని పంట దెబ్బతిని రైతులు తీవ్రమైనటువంటి బాధలో ఉన్నారు. పెట్టుబడి సాయం కూడా ఇయ్యలే ఈ ప్రభుత్వం. 500 బోనస్ దేవుడికి కానీ 1000 రూపాయలు మద్దతు ధర కంటే తక్కువ కొంటున్నారు. అంటే 1500 రూపాయలు నష్టం. ప్రతి క్వింటాల్ మీద మీరు 500 బోనస్ అన్నారు.
బోనస్ ఇవ్వడం లేదు, పైగా 1000 రూపాయలు మద్దతు ధర తక్కువ ఇవ్వడం వల్ల ప్రతి రైతుకు క్వింటల్ మీద 1500 రూపాయలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నష్టం చేస్తా ఉంది. ఎంతసేపు ప్రతిపక్షాల మీద కుట్రలు చేయడం, ప్రతిపక్షాలను అరెస్టులు చేయడం, అక్రమ కేసులు పెట్టడం, ప్రతిపక్షాలను వేధించడమే తప్ప రైతులకు సాయం చేయడానికి ఎందుకు ఈ ప్రభుత్వానికి మనసు రావడం లేదు? రుణమాఫీ చేయక రైతుల్ని మోసం చేసిండ్రు, 15,000 రైతు భరోసాని మోసం చేసిండ్రు, కౌలు రైతులకు 15,000 ఇస్తామని మోసం చేసిండ్రు, వ్యవసాయ కూలీలకు 12,000 ఇస్తామని మోసం చేసిండ్రు, బోనస్ ఇస్తామని మోసం చేసిండ్రు. అన్ని మాయమాటలు చెప్పి ఇవాళ రైతుల్ని నట్టేట ముంచింది కాంగ్రెస్ ప్రభుత్వం.
జనగణనలో కులగణన చేపట్టాలని పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టి చట్టసభల్లో బీసీలకు 50% రిజర్వేషన్లు పెట్టాలని, ప్రైవేట్ రంగంలో ఎస్సీ ఎస్టీ బీసీలకు రిజర్వేషన్లు పెట్టాలని డిమాండ్ చేస్తూ ఈ నెల 25న రవీంద్ర భారతిలో బీసీల సమరభేరి మహాసభను జరుపుతున్నామని ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారు.
మొన్న మొన్న మొగ్గదొడినటువంటి కొరియాలో తిరుగుబాటు వచ్చింది. అక్కడ ప్రజలందరూ ఎప్పుడైతే తిరుగుబాటు వచ్చిందో, వాళ్ళ హక్కుల కోసమైతే పోరాడినో వారికి వాటా ఈరోజు అన్ని రంగాల్లో లభిస్తుంది. ఇక్కడ భారతదేశంలో వేల సంవత్సరాల చరిత్ర, నాగరికత ఉంది. కానీ ఈ వర్గాలకు అన్యాయం జరుగుతూనే ఉంది. కులం పేరు మీద, మతం పేరు మీద, వర్గం పేరు మీద, వర్ణం పేరు మీద వివక్షత చూపుతూ ఈ కులాలను దోసుకుంటున్నారు. అయితే బీసీ కులాల్లో ఈరోజు నాయకత్వం పెరిగింది, చైతన్యం వచ్చింది. మేము అనేక పోరాటాలు చేసిన తర్వాత మనం చదువుకునే హక్కు కోసం పోరాడాం, హాస్టల్ పెట్టించుకున్నాం, స్కాలర్షిప్లు పెట్టించుకున్నాం, ఫీజు రియంబర్స్మెంట్ పెట్టించుకున్నాం, అనేక స్కీములు పెట్టించుకొని మన పిల్లలందరూ ఈరోజు చదువుతున్నాం. చైతన్యమైంది, ఉద్యోగాలు వస్తున్నాయి, డెవలప్మెంట్కు ప్రాసెస్కు స్టార్ట్ అయింది. ఇప్పుడైనా మన చైతన్యవంతమైన ఈ సొసైటీ లోపల ఇప్పుడైనా మనం పోరాడి అన్ని రంగాల్లో మన వాటా మనకు దక్కాలే. మనం ఎంతో, మన జనాభా ఎంతో, మన జనాభా ప్రకారం మా వాటా మాకు ఇవ్వాలని పోరాటం చేస్తున్నాం. ఈ పోరాటంలో బీసీ కులాలు, ఉద్యోగులు, నిరుద్యోగులు అందరూ కూడా ఈ ఉద్యమంలో పాత్ర వహించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఏ వర్గం, ఏ సెక్షన్ అయితే తమ హక్కుల కోసం పోరాడమో ఆ వర్గం ఎప్పుడు బానిసలుగానే ఉండిపోతుంది. హక్కుల కోసం పోరాడి తమ అభివృద్ధి కోసం పోరాడినటువంటి ఏ సెక్షన్ అయినా అభివృద్ధి పథంలో నడుస్తుంది. అందుకోసం మన బీసీలందరూ కూడా ఈ ఎక్కడ మీటింగ్ జరిగే 25న జరిగే మీటింగ్కు ప్రతి ఒక్కరు పార్టిసిపేట్ కావాలి, తమ అభిప్రాయాలు వ్యక్తం చేయాలి, మీ కష్టాలు బాధలు చెప్పాలి. ఈరోజు మన పోరాటాల వల్ల అనేక మార్పులు సమాజంలో వస్తున్నాయి. ప్రభుత్వం దిగొచ్చి కులగణన చేపట్టి అది మన పోరాటం.
Pragnapur Mallanna Sagar నిర్వాసితుల పరిస్థితి అగమ్య గోచరంగా మారిందని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కొత్తగూడెం శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు ఆవేదన వ్యక్తం చేశారు. ముట్రాజ్పల్లి ఆర్ఎన్ఆర్ కాలనీ వాసుల బాధలు వర్ణనాతీతమన్నారు. 12 గ్రామాల ప్రజలు 2500 కుటుంబాల పరిస్థితి దయనీయంగా తయారైందని దుయ్యబట్టారు.
పేరుతో మల్లన్న సాగరం ఆ చెరువు కింద ఉన్నటువంటి దాదాపు 14 గ్రామాలకు సంబంధించినటువంటి 2200 కుటుంబాలను, 12,000 పైగా జనాభాను అక్కడి నుంచి బలవంతాన ఖాళీ చేయించి ఇక్కడ ఆర్ఆర్ ప్యాకేజ్ పేరుతో ఈ ప్రాంతంలో ప్రజ్ఞాపూర్ దగ్గర కాలనీ ఏర్పాటు చేయించడం జరిగింది. ఇవాళ ఈ కాలనీని మేము విజిట్ చేశాం. ఇక్కడున్న ప్రజల బాధలు వర్ణనాతీతం. ఇవాళ ఎవరికి చెప్పుకోవాలో వాళ్ళకి అర్థం కావట్లేదు. వాళ్ళు ఓట్లు వేయించే గెలిపించినటువంటి మాజీ ముఖ్యమంత్రి గారు, ఇప్పుడు ఎమ్మెల్యే అయినటువంటి కేసీఆర్ గారేమో వాళ్ళకి దొరకడు. అసెంబ్లీలో వాళ్ళ గురించి చెప్పేవాడు ఎవరు తెలవదు. ఈ పరిస్థితుల్లో కమ్యూనిస్ట్ పార్టీగా మేము రావటం జరిగింది. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం అయినా వాళ్ళైనా వచ్చి సరే అక్కడ పాత ఏం జరిగిందో మేము బాధ్యత తీసుకుంటాం చేస్తామని వీళ్ళు రారు. అసలు ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాని పరిస్థితుల్లో దాదాపు 2200 కుటుంబాలు వేరు కేటాయిస్తే అక్కడ ఏ సౌకర్యాలు లేకపోవటం వల్ల అక్కడ ఇంకా కొంతమంది వాళ్ళకి ఏమి రిజిస్ట్రేషన్లు లేకపోతే కేటాయింపులు జరగకపోయినా 700 ఏళ్లలో వాళ్ళు వచ్చేసి ఉంటున్నారు. అంటే ఇక్కడ కేటాయించబడిన వాళ్ళకి కూడా ఇప్పుడు ఇల్లు లేవు. మరోవైపు కొన్ని చోట్ల కేటాయించిన చోట శవాలు పక్కనే కాలుస్తున్నారు. దానిలో కూడా అంటే కొంతమందికి ఇచ్చిన స్థలాల్లోనే వేరే శ్మశాన వాటికి లేకపోబట్టి అక్కడ శవాలను అక్కడే కాలుస్తూ ఉన్నారు. మరోవైపు ఒక ఇల్లు నేను చూశాను, అక్కడ వేముల నాగమ్మ అనే ఆమె ఇల్లు.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సమగ్ర ఇంటింటి కుటుంబ సర్వే హైదరాబాద్ నగరంలో ముమ్మరంగా సాగుతుంది. ఇప్పటి వరకు 62% కుటుంబాల వివరాలు నమోదు చేసినట్లు జీహెచ్ఎంసీ వెల్లడించింది. ఈ క్రమంలో మేయర్ గద్వాల విజయలక్ష్మి బంజారాహిల్స్ శ్రీరామ్ నగర్ బస్తీలో సర్వే తీరును ఆకస్మికంగా తనిఖీ చేశారు. వివరాల నమోదుపై ఆరా తీశారు. ప్రజలకు అనుమానాలకు తావు లేకుండా సర్వే ఫారాల్లో వివరాలను పెన్తోనే రాయాలని, పెన్సిల్ వాడవద్దని మేయర్ ఎన్యూమరేటర్లకు సూచించారు. ఎలాంటి పొరపాట్లు లేకుండా వివరాలు నమోదు చేయాలన్నారు. ప్రజలకు అవగాహన కల్పిస్తూ సర్వేను పూర్తి చేయాలని మేయర్ ఎన్యూమరేటర్లకు తెలిపారు.
I do not want enumerators కి చెప్తున్నాను. I want that to be immediately. ఇప్పుడు డీసీ మేడం ముందర కూర్చుని రాయి. పెన్సిల్ ఎవరు అసలు పెన్సిల్ తీసేసే నువ్వు, రిమూవ్ that pencil. Pencil ఎందుకంటే మీరు పెన్సిల్ తో రాపించుకుని పెన్ తో సిగ్నేచర్ పీపుల్ అది కూడా ఇది ఉంది. ఎందుకు మీరు పెన్సిల్ తో రాస్తున్నారు? ఎందుకు పెన్ తో సిగ్నేచర్?
नहीं लिखा मैडम, अभी अभी तो लिखा है, पूरे पेन से ही लिखे, पूरे पेन से ही
నో, పెన్నే.
Anybody, मैं आपको भी बोल रहे, सब पेन से ही लिखना, कोई पेंसिल से नहीं लिखना। अगर एन्यूमरेटर गलत से भी पेंसिल यूज करे तो आप बोलो कि पेन यूज करे।
హైదరాబాద్ మహానగరంలో ప్రకృతి విపత్తుల నుండి ప్రజలను అప్రమత్తం చేసేందుకు వాతావరణ శాఖతో కలిసి హైడ్రా సమిష్టిగా కృషి చేస్తుందని సంస్థ కమిషనర్ రంగనాథ్ తెలిపారు. పెరుగుతున్న పట్టణీకరణ వల్ల వాతావరణ శాఖ నుంచి వచ్చే అప్రమత్తత సందేశాలు ఖచ్చితత్వంతో ఉండేలా చూసుకోవాలని ఆయన సూచించారు. భారత వాతావరణ శాఖ 150 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా అమీర్పేటలోని సెస్ ఆడిటోరియంలో నిర్వహించిన కార్యక్రమానికి రంగనాథ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఎంఐడి అలర్ట్ సందేశాన్ని ఆవిష్కరించిన రంగనాథ్ బెంగళూరు తరహాలో ప్రతి 15 నిమిషాలకు డాటా సేకరించి విశ్లేషించాల్సిన అవసరం ఉందన్నారు. పెరుగుతున్న పట్టణీకరణ వల్ల వాతావరణంలో కలిగే మార్పులను అంచనా వేయడంలో ఎన్నో సవాళ్లు ఎదురవుతున్నాయని ఐఎండీ డైరెక్టర్ జనరల్ మహోపాత్ర తెలిపారు.
రెస్పాన్స్ అనేది ఈ మొత్తము ఏది Hyderabad up to outer ring road దాకా హైడ్రా పరిధిలోకి వస్తుంది కాబట్టి మా వైపు నుంచి మేము వారికి విన్నవించింది కూడా ఏంటంటే, మనకి వెదర్ ఫోర్కాస్ట్ అలర్ట్స్ వస్తున్నాయో ఆ అలర్ట్ చాలా స్పెసిఫిక్గా ఉండేటట్టు, సైక్లోన్స్ లేకపోతే ఫ్లడ్స్, డ్రాట్స్ ఇట్లాంటి చాలా ఇంపార్టెంట్ వెదర్ ప్రెడిక్షన్స్ ఉండేది. బట్ క్రమేపీ ఇప్పుడు మనకి అర్బనైజేషన్ తోటి మోర్ దెన్ 35% మనకి తెలంగాణ స్టేట్ అర్బనైజ్డ్ అవుతుంది. 2050 కల్లా 50% దాటుతుంది. ఇప్పుడు మనకి హైదరాబాద్ మాకు up to outer ring road దాకా 1.6 క్రోర్స్ జనాభా అండ్ దాదాపు 80 లక్షల వెహికల్ పాపులేషన్ కూడా ఉంది. సో ఈ నేపథ్యంలో మనకి అలర్ట్స్ చాలా స్పెసిఫిక్గా, అంటే పలానా చోట పలానా టైంలో వర్షం పడుతుంది, పలానా చోట పలానా టైంలో పడదు అనేటటువంటిది కూడా మనం ఇచ్చేటటువంటి డైరెక్షన్లో మనం పోవాలి. అంటే అది అంత ఈజీ కాదు, ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి మన క్లౌడ్ బర్స్ట్ తోటి, క్లైమేట్ చేంజెస్ తోటి అంత ఈజీ కాదు. కానీ బట్ ఆ దిశలో పనిచేసేటటువంటి విధంగా ఐఎండీ కూడా పనిచేస్తూ ఉన్నారు. ఏడబ్ల్యూఎస్ స్టేషన్స్ కానివ్వండి, రేడార్స్ కానీ ఇవన్నీ కూడా పెంచాలని చెప్పేసి వారు కూడా దాని మీద ఉన్నారు. దాన్ని మంచి ఇంటర్ప్రిటేషన్ చేసి పబ్లిక్ రీచ్ అయ్యేటట్టు చేస్తే గనక మనం ఒక అద్భుతమైనటువంటి ఇన్ఫర్మేషన్, డిజాస్టర్ రెస్పాన్స్ కూడా మనం ఇంకా ఎఫెక్టివ్గా చేయడానికి కూడా బాగుంటుందని చెప్పేసి కూడా వారికి మేము విన్నవించడం జరిగింది.
There are certain challenges in view of the ever-growing urbanization and the adverse impact of the climate change. So we are organizing the stakeholders meeting in each and every state, and today we are organizing this stakeholder workshop with all agencies within Telangana state. We are collaboratively analyzing the current status, find out the gaps, and will plan for the future strategy to have the better weather and climate services to minimize the losses and utilize weather and climate information for socio-economic growth of the country and Telangana state.
Jawahar Nagar municipal corporation పరిధిలోని చిన్నాపురం చౌరస్తా నుండి జవహర్ నగర్ మున్సిపల్ కార్యాలయం వరకు స్థలం కోల్పోయిన బాధితులు ర్యాలీ నిర్వహించారు. అనంతరం అంబేద్కర్, బాబు జగ్జీవన్ రావు విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు.
100 ఫీట్ల రోడ్డు విస్తరణలో ఇండ్ల స్థలాలు కోల్పోయినా తమకు న్యాయం చేయాలని బాధితులు తెలిపారు. అదేవిధంగా చిన్నాపురం చౌరస్తా నుండి బీజేఆర్ నగర్ కమాన్ వరకు ప్రభుత్వం తీసుకున్న 100 ఫీట్ల రోడ్డు విస్తరణ నిర్ణయం మార్చుకుని 60 ఫీట్ల రోడ్డు విస్తరణ చేయాలని డిమాండ్ చేశారు. అనంతరం జవహర్ నగర్ మున్సిపల్ కమిషనర్కు రోడ్డు విస్తరణ పనులు ఆపివేయాలని వినతి పత్రం అందజేశారు.
అందరూ తెలిసిందే, సభ్య సమాజం కూడా సిగ్గుపడే విధంగా, ఎందుకంటే ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి 100 ఫీట్ల రోడ్డుకు సహకరించి వాళ్లకున్న ఏదైతే స్థలం ఉందో దాంట్లో మిగతా 100 ఫీట్ల పోతున్న మార్కింగ్ చేసిన వాటికి వదిలిపెట్టి వెనుకకు నిర్మాణం చేసుకుంటే అట్టి నిర్మాణాన్ని రెవెన్యూ సిబ్బంది వచ్చి కూలగొట్టడం చాలా దుర్మార్గమైన చర్య. దానికి బాధ్యులు ఎవరు, వారికి ఆదేశాలు ఎవరిచ్చారు, అధికారులా నాయకులా ఎవరిచ్చారన్న విషయం తేటతెల్లం కావాలి. ఎందుకంటే వారు కష్టపడి కొనుక్కున్న ప్లేస్ పోతున్నప్పటికీ వారు మా రోడ్డు పెద్ద అవుతుంది కదా, మన ఊరు మొత్తం బాగుపడుతుందనే ఉద్దేశంతో సహకరించడానికి ముందుకు వచ్చినటువంటి బాధ్యతలందరూ కూడా వారు వెనక నిర్మించిన నిర్మాణం కూలగొట్టడం చాలా దుర్మార్గం. అట్టి చర్యను ఇప్పటికీ ఆపాలి. ఎవరైతే నిర్మించిన వాళ్ళందరికీ సహకరించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అదే విధంగా చెన్నాపురం చౌరస్తా నుంచి బీజన్ వరకు ఉన్నటువంటి రోడ్డు గతంలో చాలా ఇరుకైన రోడ్డు, దాన్ని వేయడంలో సంతోషిస్తున్నారు. కానీ ఒకేసారిగా 100 ఫీట్లు వేయడం వల్ల పూర్తి స్థాయిలో కొన్ని నిర్మాణాలు ఏదైతే మొత్తంగా ఉన్న ఇల్లు మొత్తం పోతుంది కనుక వారికి ప్రత్యామ్నాయంగా అధికారులు దాని మీద సమీక్షించి దాని మీద పునరాలోచించి దాన్ని ఏదైతే సాధ్యాసాధ్యాలు ప్రయోగించి 60 ఫీట్లు చేస్తే కనుక బాగుంటుందని అందరూ కోరుకున్నారు కనుక ఆ విధంగా కూడా నాయకులు కానీ అధికారులు సమీక్షించి సాధ్యమైతే కనుక దాన్ని 60 ఫీట్లు చేయాలని కోరుకుంటున్నాం. మరొకసారి ఏంటంటే వినతి పత్రంగా వినయంగా ఇక్కడ ఉన్న అందరూ బాధితులు వచ్చి ఒక రిప్లై ఇవ్వడానికి ఉన్నాం. ఎవరికైనా.
నష్టాన్ని, అన్యాయాన్ని వివరించడానికి మర్యాద పూర్వకంగా నిరసన ద్వారా తెలియజేయడం జరిగినది. గతంలో 4-5 రోజుల కింద అధికారులకు కమిషనర్ గారికి అండ్ తహసీల్దార్ గారికి వినతి పత్రాన్ని ఇచ్చినా ఎలాంటి స్పందన లేకుండా పోయింది. ఈ రోజు నాడు 100 ఫీట్లకు ఇక్కడ నుంచి జవహర్ నగర్ నుండి అంబేద్కర్ నగర్ వరకు ప్రధాన రహదారికి 100 ఫీట్ల రోడ్డు విస్తరణకి మేము సహకరించినాం. మేము ఏ విధంగా అయితే అధికారులు 100 ఫీట్లు కావాలో డెవలప్మెంట్ కావాలని మేము పూర్తిగా సహకరించినాం. కానీ మళ్ళీ ఈ రోజు నిన్నటి రోజు నాడు అధికారులు వచ్చి మిగిలిన స్థలంలో మేము కన్స్ట్రక్షన్ చేసుకుంటుంటే ఆ కన్స్ట్రక్షన్ చట్టబద్ధంగా విరుద్ధమని, అది మీరు చేయకూడదని మా పైన జులుం చూపించినట్టు అధికారుల వైఖరి నశించాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ జవహర్ నగర్ లో ఉన్నటువంటి ప్రజలకు పూర్తిగా సమన్వయంగా న్యాయం జరగాలి. అధికారుల దృష్టిలో మా జవహర్ నగర్ ప్రజలందరూ ఇక్కడ ప్రజాస్వామ్యంగా బతికే జీవులు కాదన్నట్టు ఇక్కడ జీవించే హక్కు లేని విధంగా వైఖరి మాతో ఉన్నారు. అందుకోసమే తగు న్యాయం చేయాలని మీ మీడియా ప్రతినిధులు మేము మా వేదన తెలియజేస్తున్నాము. అంతేకాకుండా చెన్నాపురం చౌరస్తా నుంచి జవహర్ బీజేఆర్ కమాన్ వరకు ఎలాంటి బస్సు సౌకర్యం లేకుండా ఉన్న దానిపైన 100 ఫీట్ల రోడ్డు తోటి మాకు అనేక కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి. మాకు వేరే చోట ప్రత్యేకంగా స్థలాలు లేవు. మేము పేదవాళ్ళం. మేము ఆ స్థలంలో జీవించుకుంటూ రోజువారీ కూలీలుగా మేము వెళ్తుంటూ మా జీవనోపాధి కొనసాగిస్తున్నాం. అలాంటి మా పేదవాళ్ళ పైన మీ మొండి వైఖరి ఏంటి, మాకు ఏ విధంగా న్యాయం చేస్తారనేది ఈ మీడియా ప్రతినిధి సమక్షంలో మేము చెప్తున్నాం.
కావున దయచేసి గౌరవ కలెక్టర్ గారు కావచ్చు, గౌరవ ముఖ్యమంత్రి కావచ్చు, పేదల పట్ల న్యాయం జరిగే విధంగా ఉండాలని మేము కోరుతున్నాం. ఇవాళ
డిసెంబర్ 1వ తేదీన జరగనున్న మాలల ఆత్మీయ సభను విజయవంతం చేయాలని కోరుతూ నేరేడ్మెట్ అంబేద్కర్ భవన్లో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి హాజరయ్యారు. డిసెంబర్ 1వ తేదీన జరగనున్న మాలల ఆత్మగౌరవ సభను విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరూ ఈ సభకు హాజరు కావాలని పిలుపునిచ్చారు.
కించపరుస్తున్నారు, మా సంఖ్య తక్కువన్నది, మా చిన్న చూపు అందరు కూడా చూస్తున్నారు. మన సత్తా ఏదైతే చూపించుకోవాలో, 30 లక్షల మంది మాలలు ఉన్నాము, మన సత్తా చూపించుకునే అవసరం ఉంది. మేమందరం కూడా ఇన్ని రోజులు ముసుగేసి ఇంట్లో కూర్చున్నాము, ఇప్పుడు బయటకు వస్తున్నామని చెప్పి అందరు మాలలు వాళ్ళ వాళ్ళ సొంత ఏమంటారు కసితోని వాళ్ళందరూ కూడా ఈ మీటింగ్ విజయవంతం చేయడానికి సిద్ధంగా ఉంటారు.
గతంలో నిజాం కాలేజ్ గ్రౌండ్స్ లో కూడా ప్రోగ్రామ్ ఫ్లాప్ అయిందని చెప్పి మాట్లాడుకుంటున్నారు. మాలల
ఇప్పుడు అవసరం లేదే, నుంచి సిటీలో నుంచి అందరూ కూడా ఇదే చెప్తున్నారు, సార్ మేము మా ఖర్చుతోని మేము మా బండ్లు పెట్టుకొని మేము వచ్చి ఈ ఆత్మగౌరవ మాలల సభను విజయవంతం చేసుకుంటామని చెప్పి పెద్ద ఎత్తున అందరు కూడా మాల
దొరుకుతుందని చెప్తాడు. ఇటువంటి తత్వం ఉన్న ఈ బస్తీలలో బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన ఆశయాలకు మనం 31 డిసెంబర్ మనకి ఏముంది? పెద్ద మహాసభ. మనం సింహాలమా పులులమా? సింహాలమా? సింహాలు ఎట్లా గర్జిస్తాయి? నేను ఒక ఎవరైనా గర్జన చేయండి. మాల సింహాలు, మాల సింహాలు బిడ్డ తెలంగాణలో.
టైం లేదు, సీఎం గారు టైం ఇచ్చారని కోరుతున్నాను. అలాగే వేదిక మీద ఉన్న సోదరిమణులకు, సోదరులకు అందరికీ జై భీములు. నా పేరు నాగరాజు. ఇప్పుడు నేను వర్ధన్నపేట ఎమ్మెల్యేగా ఉన్నాను. నేను రాష్ట్ర ఉద్యోగ సంఘానికి అధ్యక్షునిగా ఉన్నాను. సో మీ అందరం ఒక నిర్ణయానికి వచ్చి ఒక టీం ఒకటి తాటి కింద తేవాలనే ఉద్దేశం.
ప్రోత్సహించి అరే మనం అందరం కలిసి కొట్లాడదాం అని చెప్పి చాలా ప్రేమతోని అందరు మానవులకు వారు అర్థం చేయించి, మా సంఘాలు మా హీరోలు ఉన్నారు ఇక్కడ, సర్వే గారు మీరు కూడా లేవండి.
అంటే నిజంగా కానీ వీళ్ళందరూ కూడా త్యాగం చేసి మా కులం.
బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో జవహర్ నగర్ ప్రధాన రహదారి గుండా చెత్త బండ్లు రాకుండా బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి రంగుల శంకర్ నేత అడ్డుకున్నారు. బాలాజీ నగర్ రహదారి గుండా డంపింగ్ యార్డుకు వెళ్లడానికి అనుమతి లేదని చెత్త వాహనదారులను హెచ్చరించారు. దీనిపై Jawahar Nagar municipal corporation commissioner స్పందించి చెత్త బండ్లను ఈ దారి గుండా రాకుండా బోర్డులను ఏర్పాటు చేయాలని రంగుల శంకర్ నేత డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఎస్సీ మోర్చా సెక్రటరీ ముత్యం సుజాత, మల్లేష్ గౌడ్, మహేష్ గౌడ్, ఈర్ల అనిల్, శ్రీనివాస్ గౌడ్, నోముల సాయినాథ్ తదితరులు పాల్గొన్నారు.
ఆడుంటే విప్పనీకుంటా అన్న.
ఆదాని గ్రూప్ అధినేత గౌతమ్ ఆదాని, రిలయన్స్ అధినేత ముఖేష్ అంబానీలను బిలియనీర్లుగా చేసింది కాంగ్రెస్ పార్టీ అని కేఏ పాల్ విమర్శించారు. ఇప్పుడు అదే ఆదానీని అరెస్ట్ చేయాలని రాహుల్ గాంధీ డిమాండ్ చేయడం విడ్డూరంగా ఉందన్నారు. ఇది కాంగ్రెస్ ద్వంద్వ వైఖరికి నిదర్శనమని అన్నారు.
న్యూయార్క్ కోర్టు గౌతమ్ అదానీని ఇండైట్ చేశారంటే అరెస్ట్ చేయమని, అవినీతి జరిగింది వేలు కోట్లని. రాహుల్ గాంధీ గౌతమ్ అదానీని ఇండియన్ గవర్నమెంట్ అరెస్ట్ చేయాలని అంటున్నారు. మరి రాహుల్ గాంధీజీ, అదానీ 2008లో బిలియనేర్ అవ్వడానికి మీ మదర్ సోనియా గాంధీ కారణం కదా? డీల్స్ ఇవ్వలేదా మీరు? అంబానీని బిలియనేర్ చేసింది మీ grand mother Indira Gandhi prime minister 1982లో ఉంటుండగే కదా. ఈరోజు ఏదో ఒక పోపులాగా ఒక పాదిరిలాగా నీతి కబుర్లు చెప్తున్నావే. మరి రేవంత్ రెడ్డి ఏమన్నాడు? మెగా కృష్ణరెడ్డిని మేము అరెస్ట్ చేస్తాం, కాళేశ్వరం ప్రాజెక్టు 1,10,000 కోట్ల అవినీతి జరిగింది, 48,000 కోట్లు కాగ్ రిపోర్ట్ల అవినీతి జరిగింది అన్న. మీ రేవంత్ రెడ్డి మీ గవర్నమెంట్ మెగా కృష్ణరెడ్డి అరెస్ట్ చేయండి, కాళేశ్వరం ప్రాజెక్టు తెలంగాణ ప్రజల కొరకు న్యాయం చేయండి. చేయరే. మీకు డబ్బులు వచ్చినప్పుడు మీరు వదిలేస్తారు. 54 సంవత్సరాల అవినీతిని పాలన చేసి, కానీ మోదీ గవర్నమెంట్ని అందరూ రాజకీయ నాయకులు అవినీతి పరులే. అందుకనే మార్పు రావాలి, పాలన మారాలి, పాలన రావాలని ప్రజలు కోరుకుంటున్నారు. మీరు న్యాయం చేస్తే బీజేపీకి ఛాన్సే ఉండేది కాదు. ఇప్పుడు వాళ్ళ అవినీతిని బట్టి కంప్లీట్ మార్పు రావాలి అని ప్రజలు కోరుకుంటున్నారు. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి.
అమెరికాలో తెలుగు యువకుడు మృతి చెందిన సంఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. హైదరాబాద్లోని ఉప్పల్ వాసి ఆర్యన్ రెడ్డి తన పుట్టినరోజు జరుపుకున్న రోజే ఈ విషాద ఘటన చోటు చేసుకుంది. తన వద్ద ఉన్న తుపాకీని క్లీన్ చేసే క్రమంలో అది మిస్ఫైర్ కావడంతో ప్రాణాలు కోల్పోయినట్లు అమెరికా పోలీసులు వెల్లడించారు. ఉప్పల్ కళ్యాణిపురికి చెందిన ఆర్యన్ రెడ్డి అమెరికాలో జార్జియా స్టేట్ అట్లాంటా నగరంలో ఎంఎస్ చదువుతున్నాడు. ఈ నెల 13న ఆర్యన్ బర్త్డే. దీంతో స్నేహితులతో కలిసి పుట్టినరోజు వేడుకలను ఘనంగా జరుపుకున్నాడు. అయితే అదే రోజు బర్త్డే సెలబ్రేషన్స్ ముగిసిన తర్వాత తన వద్ద ఉన్న తుపాకీని శుభ్రం చేసే క్రమంలో అది మిస్ఫైర్ అయి ఆర్యన్ ప్రాణాలు కోల్పోయాడని యుఎస్ పోలీసులు తెలిపారు. ఈ ఘటనతో మృతుడి స్వస్థలం కళ్యాణ్పురిలో విషాదం అలుముకుంది. ఆర్యన్ తల్లిదండ్రులు కన్నీరు మున్నీరు అవుతున్నారు.
మాకు తెలియక మేము నష్టపోయినాం కదా, మాకు తెలియకుండా మేము నష్టపోయినాం. తెలిస్తే వాళ్ళు అలర్ట్ అయిపోయారు కదా.
హైదరాబాద్ శివార్లలో అపార్ట్మెంట్లు, ఫార్మా ల్యాండ్ కట్టిస్తామని లక్షలు వసూలు చేసింది ఆర్జే వెంచర్స్. నారాయణఖేడ్, ఘట్కేసర్, పటాన్చెరువు, కర్తనూర్ ప్రాంతాల్లో అపార్ట్మెంట్, ఫార్మా ల్యాండ్ పేరిట ఆర్జే వెంచర్స్ ప్రముఖులతో ప్రకటనలు చేయించారు. 2020 నుంచి ఇప్పటిదాకా 600 మంది దగ్గర నుండి 20 లక్షల నుండి 50 లక్షల వరకు కట్టించుకున్నారు. ఆర్జే వెంచర్స్ తీరా చూస్తే ఇప్పుడు బోర్డు తింపేశారని బాధితులు బషీర్బాగ్లోని సిసిఎస్ ముందు ఆందోళనకు దిగారు. డబ్బులు కట్టిన వారు 4 ఏళ్లు గడుస్తున్నా ఇప్పటికీ ఎలాంటి నిర్మాణాలు చేపట్టలేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. Venture MD Bhaskar Gupta, director Sudharani మాటలు నమ్మి దాదాపు 600 మంది సుమారు 150 కోట్లు కట్టామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎన్నిసార్లు అడిగినా నిర్లక్ష్యంగా సమాధానం ఇస్తున్నారు. గట్టిగా అడిగితే చెక్కులు ఇచ్చారు, కానీ అవి కూడా బౌన్స్ అయ్యాయని ఆర్జే వెంచర్ బాధితులు వాపోతున్నారు. ఆర్జే వెంచర్స్ ఆస్తులు అమ్మి తమకు న్యాయం చేయాలని కోరుతున్నాము. సిసిఎస్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. వెంచర్ కార్యాలయం సైబరాబాద్ పరిధిలో ఉందని, ఫిర్యాదు అక్కడ పోలీస్ స్టేషన్లో చేయాలని అధికారులు సూచించారు.
విపరీతంగా యాడ్స్ ఇచ్చేసి కోటి గారితో వేరే వాళ్ళతోటి యాడ్స్ ఇప్పించేసి నారాయణఖేడ్ కారాముంగిలో యాడ్స్ ఇప్పించేసి అమౌంట్ కలెక్ట్ చేశారు. డెవలప్మెంట్ లేదు, బిల్డింగ్స్ కట్టట్లేదు.
ఎక్కడెక్కడ డెవలప్మెంట్ చేశారు?
ఘట్కేసర్ లేదు, కర్దనూరు లేదు, కారాముంగి నారాయణఖేడ్ లేదు. అది మెయిన్ ప్రాబ్లం. అది
ఎంత కలెక్ట్ చేస్తారు ఒక్కొక్కరు?
దాదాపుగా ఇప్పుడు అంటే ఈ అమౌంట్స్ మనతో పాటు ఇంకా మంది ఉండేవాళ్ళు ఒక 50 క్రోర్స్ నుంచి ఎక్కువ ఉండొచ్చు, 50 క్రోర్స్ అబౌవ్ ఉండొచ్చు. మొత్తం ఈ 5 ప్రాజెక్టులు ఎన్నో ప్రీ లాంచింగ్ పెట్టారు, అన్నింటిలో కొన్ని ఫెయిల్ అయినాయి, కొన్ని సక్సెస్ అయింది అది. కానీ ఈ బిల్డింగ్ అనేది ఇంతవరకు ఎక్కడా కాదు.
ప్రాపర్టీస్ ల్యాండ్స్ కొన్నారా?
ల్యాండ్సే కొంటారు, ఇంకా ఏం కొంటారు? ల్యాండ్సే కొంటారు. ఇప్పుడు ల్యాండ్స్ ఉన్నాయి, వాళ్ళు సెటిల్ చేయదలుచుకుంటే సెటిల్ చేసేయచ్చు.
చేయండి, మాకు వడ్డీ రేటు ఇమ్మంటే మా 10 రూపాయల వస్తువుని 20 రూపాయలు చెప్పి అవి తీసుకోండి, మా దగ్గర అయ్యే ఉన్నాయి అనేది ఎంతవరకు న్యాయం మీరే చెప్పాలి. ఇప్పుడు కాంపన్సేషన్ చేయొచ్చు, ఎట్లా చేయాలి? దాంట్లో మళ్ళీ బిజినెస్ చేయకూడదు కదండి. దాంట్లో బిజినెస్ మార్కెట్ వాల్యూ 10 రూపాయలు ఉంటే 20 రూపాయలు ఉంది, ఆ లెక్క బట్టి తీసుకోండి అంటే అసలే పోయింది, వడ్డీ పోయింది. ఇంకా మేము 10,000 4 సంవత్సరాల కింద నేను కట్టింది 2020 అక్టోబర్లో. నేను 15 లక్షలు 2020 అక్టోబర్లో కట్టా, 2021లో 36 లక్షలు కట్టా. మొత్తం నా 50 లక్షలు ఉన్నాయి. ఇప్పటికి దగ్గర దగ్గర 3-4 సంవత్సరాలు అయిపోయింది. బ్యాంకులో పెట్టిన నా డబ్బులు ఆల్మోస్ట్ 40-50% అవుతుంది. సో మేమేమంటాం, మీరు ఏమన్నా చేసుకుని మా డబ్బులు మాకు ఇంట్రెస్ట్ తోటి ఇవ్వండి, మా కాంపన్సేషన్ చేయండి. పొలం ఏదన్నా ఇచ్చేటప్పుడు, పొలం ఇచ్చేటప్పుడు కూడా అక్కడున్న మార్కెట్ రేటుకి ఇవ్వండి.
హైదరాబాద్ హబీబ్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని అఫ్జల్ సాగర్ ప్రాంతంలో నకిలీ జర్దా తయారీ కేంద్రాన్ని టాస్క్ ఫోర్స్ పోలీసులు జప్తు చేశారు. సుమారు 4.5 లక్షల రూపాయల విలువ చేసే నకిలీ జర్దాను స్వాధీనం చేసుకున్నారు. వాటితో పాటు 5.5 లక్షల రూపాయల నగదు సహా ప్యాకింగ్ యంత్రాన్ని కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. మూడేళ్లుగా ఈ దందా నిర్వహిస్తున్నట్టు సమాచారం. ఈ కేసుకు సంబంధించి నలుగురు నిందితులను అదుపులోకి తీసుకున్నారు.
कैश कैश डाल दो एक बॉक्स में।
Okay sir.